వశీకరణ మంత్రం అనేది పూజలు చేయబడును వశీకరణ మంత్రం ఇంట్లో ఏ సమస్య అయినా చికాకులు ఉన్నా కూడా ఏ బాధలు ఉన్నా కూడా చేయబడుతాం వశీకరణ మంత్రం అనేది హోంత్ర కాలమ్మ భజ్జండేశ్వరతి వేసి కర్మ జంగని కాశి భేతాన పిశాసిని దుష్పభద్ర కాళికమ్మ చంద్రూపురు శిని ఉబ్రహ్మ నందావ అనేది పూజ అనేది ఈ దీనికి పనికి వస్తుంది ఆ పూజా కార్యక్రమాలు అనేది ఇంటికాడ అయినా కూడా చేస్తాం మళ్ళీ మీరు కూడా మా గుడి కాడ వచ్చే కూడా చేయించుకోవచ్చు అష్టదిబంధన అనేది ఇల్లు బాగా చేయడం హోమాలు అనేది ఉండదు యజ్ఞాలు అనేది జరుగుతూనే ఉంటుంది నిత్యంగా పూజలను కార్యక్రమాలు అష్టదిబ్బంధన పురంత ఊరిని మట్టి గిండకేశ్వర గురు బ్రహ్మణ్య తిరుపతి మాతృతి అష్టాధి బంధం మాధృతి మాతంగి గండన గురు శక్తి శిక్షణ గురు హరి మధ్యవతి అనే మంత్రం అనేది ఆంజనేయ స్వామి పూజ అనేది దత్తాత్రేయ స్వామి పూజ అనేది శివుని పూజ అనేది మహిషమ్మ పూజ అనేది భద్రాకాళి పూజ అనేది చౌడేశ్వరి పూజ అనేది సరస్వతి పూజ అనేది చేయబడుతుంది మా నెంబర్ కూడా డిస్ప్లే మీద ఉంటుంది ఆ నెంబర్కి కూడా మీరు గుడికాడ వచ్చి కూడా చెప్పించుకోవచ్చు మీరు అక్కడ వచ్చి ఫోన్ చేసినా కూడా ఫోన్లో కూడా మాట్లాడేది అనేది ఉంటుంది ఇంటికాడ వచ్చి మేము ఇంటికాడ వచ్చి చేసేది కూడా ఉంటుంది పూజా కార్యక్రమాలు ఏదో ఒక పూజ వశీకరణ పూజ అనేది జరుగుతూనే ఉంటుంది గట్టిగా ఉంటుంది ఫెయిల్ అనేది ఉండదు ఖచ్చితంగా పూజలు అనేది చేతబడి అనేది శత్రునాశనం అనేది ఎవరు కుట్ట కుట్టంకలు ఉన్నా దగ్గర స్థానంలో ఉన్నా వాళ్ళను కూడా ఇబ్బంది నష్టపెట్టేది కూడా ఉంటుంది పూజా కార్యక్రమాలు చేస్తాం గట్టిగా ఈ నెంబర్కి మీరు డిస్ప్లే మీద ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నెంబర్కి ఫోన్ చేయండి ఏ విషయంలో ఉన్నా ఏ సమస్య ఉన్నా కూడా గట్టిగా చేస్తామనేది చేస్తున్నా దేవుని దేవుని దయ వల్ల చేస్తున్నాం సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్కి నమస్కారం